కొంతమందికి బిజినెస్ ప్రాబ్లం ఉంది, బిజినెస్ గ్రోత్ లేదు, వాళ్ళకి ఏదో ఒక గ్రహదోషం ఉంటుంది. ఆ గ్రహదోషం ఉన్నప్పుడు అది ఎడమ చేయికి పెట్టుకుంటే ఆ స్టోన్ పనిచేస్తుందా, కుడి చేయికి పెట్టుకుంటే పనిచేస్తుందా అనేది దాన్ని గుర్తించాలి. గుర్తించి అట్లా పెట్టాలి. సాధారణంగా ఏం చేస్తున్నారు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది ఎక్కడెక్కడ చూపించుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక గ్రహం సంబంధించిన వేలు ఉంటే ఇంకో గ్రహానికి సంబంధించిన వేలుకు పెట్టుకుంటున్నారు వాళ్ళు. దానివల్ల ఫలితాలు రావు, శూన్యం. మళ్ళీ అది అదొకటైతే ఆ స్టోన్ పనిచేయకపోవడంతో కూడా ఆ సరిగా సరైనటువంటి వేలుకు పెట్టుకున్నా కూడా ఆ స్టోన్ పనిచేయకపోతే ఉపయోగం లేదు దాంట్లో. అంటే మ్యాచింగ్ స్టోన్ అంటాం దీన్ని. ఆ మ్యాచింగ్ స్టోన్ని మనం సైంటిఫిక్ ఆరా స్కాన్ అయితే తన సెలైవా లాలాజలాన్ని తీసుకుని దాంట్లో పెట్టి ఆ వంద స్టోన్స్ ఉంటే ఆ వంద స్టోన్లో వాళ్ళకు అలా ఏరుకొని ఇది మీకు పనిచేస్తుంది అని చెప్పి స్పష్టంగా దాన్ని తీసి వాళ్ళకి పెట్టి ఆరా పవర్ పెరుగుతుందా లేదా, ఆ స్టోను పనిచేస్తుందా లేదా అనేది ఆ గ్రహానికి సంబంధించిన శాంపుల్ పెట్టి చూస్తే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. వాళ్ళు కూడా చూస్తున్నారు లైవ్. ఆ పరిష్కారం కూడా దాంట్లోనే ఉంటుంది. ఎందుకంటే ముందు ఏ గ్రహాల వలన, ఏ గ్రహ ప్రాబ్లం ఉండడం వలన ఈ సమస్య వచ్చింది తనకి, ఏ చక్రం ఇనాక్టివ్ అవ్వడం వలన ఈ సమస్య తనకు అనారోగ్య సమస్య వచ్చింది అనేది ముందే స్పష్టంగా మనం చెప్పేస్తున్నాం. కానీ ఒక్క స్టోన్ పెట్టుకోవడం వలన ఆ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేషన్ అవుతున్నాయి, ఆ గ్రహం యాక్టివేషన్ అవుతుంది, తనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు బాగవుతున్నాయి, తనకు ఉన్నటువంటి జనరల్ ప్రాబ్లమ్స్ బాగవుతున్నాయి. అంటే ఒక్క స్టోన్ యొక్క శక్తి ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. అంటే ఒక గ్రహం వీక్ అయిపోతే, ఒక గ్రహం ఆ వ్యక్తికి గ్రహస్థితుల్లో అనుకూలంగా లేకపోతే ఎన్ని సమస్యలు వస్తున్నాయో అన్ని సమస్యల పరిష్కారం ఈ యొక్క దీంట్లో దొరుకుతుంది వ్యక్తిగతంగా. వాస్తుపరంగా వచ్చేసరికి మళ్ళీ వాస్తులో ఉన్నటువంటిది అది డిఫరెంట్ సబ్జెక్ట్.